మరొకసారి మీ వద్దకు వస్తాను. ఇప్పుడు యూనియన్ల విషయం వచ్చింది కాబట్టి మనం ఒకసారి మరొకసారి దగ్గు రాజేందర్ గారి దగ్గర వెళ్దాం. రాజేందర్ గారు, ప్రస్తుతం అయితే దామోదర్ రావు గారు చెప్పారు, యూనియన్లు సరి అయిన పద్ధతిలో లేకపోవడంతోనే, యూనియన్లు సరి అయిన పరిష్కార మార్గం ఎంచుకోకపోవడం వల్లనే, అలాగే విధి విధానాలు తెలుసుకోకపోవడంతోనే ఈరోజు చిన్న చిన్న పొరపాట్లకు కూడా టర్మినేషన్స్ చేస్తున్నారు అని చెప్తున్నారు. ఈ విషయంపై యూనియన్లే ఒకసారిగా యూనియన్ నాయకులను చూసినట్టయితే గత ప్రభుత్వంలో మాత్రం యూనియన్లే లేకుండా చేశారు. తర్వాత ఏం చేశారంటే వెల్ఫేర్ కమిటీ అని ఏర్పాటు చేశారు. వెల్ఫేర్ కమిటీ ఏర్పాటు చేసి కేవలం డిపోకు ఇద్దరిని పెట్టారు. వాళ్ళు కూడా ఆర్టీసీ ఉద్యోగస్తులు. వారికి ఇవి సమస్యల పట్ల వారు ఏదైతే అధికారులు చెప్తారో అధికారులకు సంబంధించిన చేశారు. కానీ వర్కర్ల మీద ఎక్కడ కూడా కనకరక అది కనకరం చూసినట్టుగా ఎక్కడ కూడా దాఖలాలు లేవు. ఈ విషయంపై యూనియన్లు ఎంతవరకు బాధ్యులు అని చెప్తారంటే సార్, దీని మీద ఎంతవరకు బాధ్యతలు వాళ్ళు?
సార్ ఇప్పుడు దామోదరరావు సార్ చెప్పినట్టుగా సార్, ఇప్పుడు ఎండి గారికి అప్పీల్ అథారిటీ లేదని చెప్పానంటే ఇప్పుడు ఎండి గారికి అప్పీల్ ఏంటి సార్?
యా
ఎండి గారికి సూపర్ పవర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చెప్పిన విధంగా ప్రీవియస్ పే స్కేల్ ఎస్ఎస్వి యాదవ్ గారు మీకు ఎంత పర్సెంట్ కావాలంటే twenty four percent, okay right twenty four percent. తర్వాత మీకే ఆఫీసర్లకి ఎంత అంటే ఫార్టీ పర్సెంట్ ఇచ్చిన. అంటే ఈ సజ్జనార్ సారు ఆర్టీసీలోకి వచ్చిన తర్వాత అంటే ఒక్క ఒక్క విభాగం కాదు, అన్ని ఆల్ ఎక్స్పెక్టేషన్ మొత్తం ఫెయిల్. ఆర్టీసీ అనేటువంటిది మొత్తం సర్వనాశనం అయిపోయింది మొత్తం అన్ని. ఇప్పుడు ఇవాళ యూనియన్ మొన్న సమ్మెకు మేము చేస్తామని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఏదైతే కార్మికులు ఉన్నారో వాళ్ళందరూ ఏంటంటే కొంతమంది జేఏసీ ఏర్పడి ఒక నోటీస్ ఇచ్చారు సెవెంత్
ఎస్ సార్, మీ వాయిస్ కట్ అవుతుంది, మీరు ఫోన్లో కంటిన్యూ చేయండి సార్. లేకపోతే మీ ఆ ఇయర్ ఫోన్స్ పెట్టినట్టయితే ఆ ఇయర్ ఫోన్స్ తీసేయండి, ఫోన్ కదిలియకండి సార్,
సార్ ఒక నిమిషం సార్, సార్ ఒక ఒక విషయం సార్.
ఫ్రీజ్ అయిపోయారు. ఓకే సార్, దామోదర్ గారు ఏదో చెప్తున్నారు, చెప్పండి సార్.
ఇప్పుడు సార్ ఒక ఒక విషయం సార్, ఆర్టీసీ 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 విషయానికి కొత్త చెప్తున్నా సార్ నేను.
చెప్పండి సార్.
కొన్ని విషయాలు చెప్పుకోతుంది. ఎన్టీఆర్ గవర్నమెంట్ ప్రైవేట్ బస్సు వద్దు, ఆర్టీసీ ముద్దు అన్నాడు. అన్ని ఆంధ్ర తిరిగేలో కొంత ప్రైవేట్ బస్సులు ఎక్కువ ఉండేటి, అవన్నీ జాతీయకరణ చేసి వాళ్ళందరూ రెగ్యులర్ చేసుకొని ఆర్టీసీని బలోపేతం చేసి బస్ స్టాండ్ లైన్ కట్టి నిర్మించాడు ఆయన మహానుభావుడు. దాని తర్వాత ఇప్పుడు వచ్చే ఇప్పుడు టుడే ఈ రోజు వచ్చే వరకు ఏంటంటే అసలు ఆర్టీసీ బస్సే వద్దు, ప్రైవేట్ బస్సు ముద్దు అనే పరిస్థితి ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్లో వచ్చింది. కారణం ఏంటంటే అరే ఇవి ఎలక్ట్రిక్ బస్సులు ఎవరి సార్? ప్రైవేట్ బస్సులు. ఆ బస్సులకు మంత్రి గారు పోయి జెండా ఊపడం సార్? ఆ ఎలక్ట్రీషియన్ బస్సు డ్రైవర్ మనోడు కాదు, బస్సు మనది కాదు. ఈ డిపోలో ఎలక్ట్రికల్ పెట్టుకుంటే ఆ కరెంట్ ఛార్జ్ కూడా ఆర్టీసీ కట్టాలా? ఇది ఎంత అన్యాయం సార్? అవుట్ సోర్సింగ్ తీసుకొని ఆ విధంగా చేశారు, ఎక్కడ రెస్పాన్స్ లేదు సార్. కానీ గవర్నమెంట్ ఏంటంటే ఒక ఒక్క విషయం సార్, ఒక్క నిమిషం, ఒక్క విషయం
యా యా ఇదే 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 విషయంలో కంక్లూడ్గా మరి మీ దగ్గరకు వస్తానండి,
ఇప్పుడు సార్ సార్ ఒక్క నిమిషం సార్
సార్.
కంక్లూడ్గా మీ దగ్గరికి వస్తాను దామోదర్ గారు. You have to conclude the discussion.
sir sir
అది అందుకోసమే మీకు మీకు స్పేర్లో అందుకోసమే పెడుతున్నాను, ఎందుకంటే లాస్ట్ కంక్లూడ్ మీరే చెప్పాలా. ఒకసారి మన Rajender గారు చెప్పండి.
sir సార్ సార్ ఇప్పుడు మనం యూనియన్ సంఘాల గురించి మాట్లాడినా కాబట్టి ఇప్పుడు ఆ మొన్న సిక్స్త్ నాడు అయినటువంటి టాస్క్ టాక్స్లలో ఏంటంటే ఫస్ట్ ఏంటంటే వెల్ఫేర్ బోర్డులను రద్దు చేసి యూనియన్ సంఘాలను పునర్నియామకం చేయాలనేటువంటిది దానిలో ఒకటి ఉన్నది.
Yes yes
తర్వాత గవర్నమెంట్లో కలపాలనేది ఒకటి, పెండింగ్ భాగాలు మొత్తం ఇవ్వాలి. అంటే అక్కడ ఒక రవాణా శాఖ మంత్రి గారితో ఒక ఒప్పందం జరిగిన దానిలో మేము దశల వారీగా వీటిని క్లియర్ చేస్తామని చెప్పి కూడా మళ్ళీ మొన్న ఇరవై ఏడు తారీఖు నాడు వెల్ఫేర్ బోర్డు సభ్యులతో ఎండి గారు మీటింగ్ పెట్టారు. ఎందుకంటే వెల్ఫేర్ బోర్డు సభ్యులు ఎందుకు వాళ్ళు ఏమన్నా కార్మికుల పక్షాన కొట్లాడతారా? కేవలం ఏంటంటే కార్మికులు ఏం చేస్తున్నారు, కార్మికుల గురించి అన్యాయంగా ఒక రిపోర్టు తీసుకోవడానికి కోసం సజ్జనార్ సార్ పెట్టాడంటే వెల్ఫేర్ బోర్డు. ఎందుకు ఆ వెల్ఫేర్ బోర్డు ఎవరు ఉద్ధరించడానికి కోసం పెట్టారు? ఇవాళ నేను చెప్తున్నా సార్, ఇవాళ యూనియన్ సంఘాలు అవసరమా లేదని చెప్పంటే వంద శాతం యూనియన్ సంఘాలు అవసరం కావాల్సిందే. యూనియన్ సంఘాలు లేకపోతే వర్కర్లను ఏంటంటే మొత్తం ఊచకోతకు వస్తున్నారు, చెప్పడానికి వీల్లేదు. ఒక డ్రైవర్కు ఒక కండక్టర్కు లీవ్ కావాలంటే ఇంతకుముందు యూనియన్లు ఉన్నప్పుడు కొంతమంది మజ్దూర్ల, కొంతమంది ఎంప్లాయీస్ల, కొంతమంది స్టాఫ్ వర్కర్లు ఉంటే వాళ్ళు ఏదో పోయి డిఎం అది చేస్తే వాళ్ళు ఇవాళ ఏముంది, ఇవాళ వాళ్ళ తరఫున మాట్లాడే ఒక నాయకుడు లేడు, ఒక లీడర్ లేడు. వెల్ఫేర్ బోర్డు సభ్యులు ఏంటంటే వెల్ఫేర్ బోర్డు సభ్యులు మొన్న వచ్చారు మంచిగా కథ, వాళ్ళు ఏం చేసిన ఏం కథ అన్న సంగతి వాళ్ళే కదా. ఇమీడియట్ గా వెంటనే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఆ వెల్ఫేర్ బోర్డులను రద్దు చేసేయాలి, యూనియన్ వాళ్ళకి ఏంటంటే అవకాశం ఇవ్వాలి, అదొకటి.
right
రెండో సార్, దీనిలో ఎందుకంటే మాట్లాడుకుంటూ పోతే ఇవాళ ఏంటంటే ఓన్లీ రిమూవ్డ్ ఎంప్లాయీస్ సర్ప ఈ సస్పెన్షన్ ఎంప్లాయీస్ గురించి మాట్లాడతాం. దీనిలో సజ్జనార్ సార్ వచ్చిన తర్వాత కార్మికుల మీద కార్మికులు ఎంత ఎంత చులకన చేసుడు. ఇప్పుడు ఇవాళ టిమ్ మిషన్లు తీసుకొచ్చానండి, టిమ్ మిషన్లు ఏంటంటే మొత్తం నాసిరకం టిమ్ మిషన్లు కొనుక్కొచ్చిండ్రు. ఇప్పుడు మా బాగే చెప్పిన విధంగా అతని నైపుణ్యంతో కార్పొరేషన్ డ్రైవర్ ఉద్యోగం ఇచ్చింది, అతను బస్సు రొప్పగలడు, బస్సు గురించి రొప్పేదాని ఏదైనా ప్రాబ్లం ఉంటే అతని మీరు యాక్షన్ తీసుకోవాలి. బస్సు డ్రైవర్ తోని కండక్టర్ డ్యూటీ చేయమని చెప్పి మీరు టిమ్ మిషన్లు ఇచ్చి ఎట్లా కండక్టర్ పంపిస్తారు? ఒక్క మనిషితో రెండు ఉద్యోగాలు ఎట్లా చేయిస్తారు? ఆయనకు రెండు జీతాలు ఇస్తున్నారా? వాళ్ళు మార్గం మధ్యన పోతుంటే వాళ్ళు ఒక ప్రయాణికులకి మేము అక్కడ అంటే అయ్యో దీనికి పెద్ద టికెట్ అట వద్దు వద్దు అని చెప్పి హాస్పిటల్ దిగితే ఆ డ్రైవర్ ఆ డబ్బులు ఎక్కడి నుంచి పడతాడు? ఆయన ఏం చేసాడు? ఆయన ఒప్పుకుంటుండు ఇక తప్ప, ఆయన తప్పు ఎట్లయితుంది? ఆయన బాగేసి తెలియకన్నా తప్పే తప్పు జరగాలి ఆయనకు. వాడు టికెట్ తీసుకుంటే వాళ్ళు లేకపోతే ఇంకో ప్రయాణికులు ఇచ్చిండు, అది ఎట్లా తప్పు అవుతుంది? ఆయన ఏమన్నా ఆ డబ్బులు ఇట్లా ఆయన ఏమన్నా జేబులు వేసుకున్నాడా? ఇంకో టికెట్ ఇచ్చిండు కదా. అంటే మీరు ఏంటంటే మీ యొక్క అవసరానికి డ్రైవర్తో ఇంకో డ్యూటీ చేయిస్తారు, ఆ మీ యొక్క టిమ్మిషన్ ఫెయిల్యూరు, ఆ మీ టిమ్మిషన్ నాసిరకం టిమ్మిషన్లు, దానిలో టికెట్ రాకుండా ఒక్కోసారి జంప్ అవుతుంది. అతను ఆ వైపీ ఆ ప్రసాదరావు ఏం చెప్పిండు, నేను ఎందుకంటే ఆ టికెట్ రాకపోతే పెంతో పెంతో రాసేవాడు తప్ప. ఆ విధానికి వస్తే ఇవాళ ఆర్టీసీలా సజ్జనార్ సార్ చేస్తున్న తప్పులు ఎన్ని తప్పులు లేవు. ఈ కాంచి ఏంటంటే మేము తిరిగి తిరిగి అలసిపోయాను. ఇప్పుడు మేము ఉద్యమం స్టార్ట్ చేసిన నుంచి ఇప్పటి వరకు ఏంటంటే పదహారు మంది కార్మికులు చనిపోయినారు ఇవాళ. ఎందుకంటే ఒక జీవో ఇచ్చిన ఇప్పుడు ఒక రూల్కు వ్యతిరేకంగా పోయినా అని చెప్పి మమ్మల్ని రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేయించారు ఎండి గారు. మరి అలా మీరు గవర్నమెంట్ జీవోని ఎందుకు అమలు చేస్తలేరు? గవర్నమెంట్ ఏం జీవో ఇచ్చింది? ఇరవై ఎనిమిది తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదులో ఒక జీవో పాస్ చేసింది.
yes
appeal ఎవరైతే ఉన్నారో వాళ్ళ అప్పీల్ కన్సిడర్ చేసి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయండి ముప్పై రోజుల. ఈ అప్పీల్ మొత్తం రిజెక్ట్ అయినట్టు వీళ్ళను రెండు అరవై రోజుల రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి ఆ జీవోలో క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఫోర్ సైడ్స్ జీవోలకు నేను పంపించాను.
Yeah
same అదే విధంగా మీరు ఎందుకు జీవోని అమలు చేస్తలేరు?
right
అదొకటి. తర్వాత ఒక సంస్థకు నిన్ను ఇప్పుడు ఎండి గారు అంటే ఏంది, ఏముందంటే ఇటు కార్మికులను, ఆఫీసర్లను, సూపర్వైజర్లను మొత్తం మందిని ఉద్యోగపరంగా ఉద్యోగాంతంలో ఊచకోత వస్తారా మీరు? ఏంది అంటే ఆర్టీసీ ఎండి గతంలో ఎండీలు ఏంటంటే ఇటు ఆర్టీసీని గాడిలో పెట్టడంతో పాటు కార్మికుల యొక్క వెల్ఫేర్ కూడా చూసేవారు. మీరు Welfare చూడాలి కదా.
yes.
మీరు ఏకంగా ఏంటంటే T S R T C managing director and vice chairman కదా. మీరు మీరు మా వెల్ఫేర్ ఎక్కడ చూస్తున్నారు? చిన్న కంప్లైంట్ వస్తే వాళ్ళు డిపో మేనేజర్లు రిమూవ్ చేస్తే వాళ్ళకి అప్పీల్ మీరు కన్సిడర్ చెప్తారు.